ఒకరోజు ఇద్దరు స్నేహితులు వేసవి సెలవులకు పట్టణంలో ఉన్న వారి బంధువుల ఇంటికి పోవుచున్నారు. అది అడవి మార్గం. దారిలో వారికి ఒక ఎలుగుబంటు కనపడింది. దానిని చూసి ఇద్దరు స్నేహితులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక చెట్టు వద్దకు చేరారు. ఒకడు చెట్టుపైకి ఎక్కాడు. రెండో వానికి చెట్టు ఎక్కడం రావడం లేదు. పోనీ మిత్రుడైనా సహాయం చేస్తాడేమోనంటే ముందే చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. రెండో వాడు వెంటనే ఒక ఉపాయం ఆలోచించి చచ్చిన వాడిలా ఆ చెట్టు కిందే పడుకున్నాడు. ఇంతలో ఎలుగుబంటు రానే వచ్చింది. శవంలా పడుకున్న వానిని వాసన చూసి చచ్చిన శవమని ఎలుగుబంటు వెళ్ళిపోయింది. ఎలుగుబంటు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత చెట్టెక్కిన వాడు దిగి పడుకున్న వాని దగ్గరకు వచ్చి, మిత్రమా, ఆ ఎలుగుబంటు నీ చెవిలో ఏం చెప్పింది అన్నాడు. దానికి సమాధానంగా రెండో వాడు, ఆపదలో ఉన్న మిత్రునికి సహాయపడని వానితో స్నేహం చేయరాదు అని చెప్పింది అన్నాడు. అది విన్న మిత్రుడు సిగ్గుతో తల